Mangalagiri రత్నాల చెరువు ప్రాంతం ఇరవై ఒకటి, ఇరవై రెండు వార్డులకు సంబంధించి వంద మంది చేనేత మహిళలకు అధునాతన రాట్నాలను ఆదివారం సాయంత్రం పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆర్థిక సహకారంతో చేనేతకు చేయూత కార్యక్రమం కింద ఆరో విడత నూలు వడికే రాట్నాల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, నేతలు గుత్తికొండ ధనంజయరావు, కాండ్రు శ్రీనివాసరావు, కారంపూడి అంకమ్మరావు, దామర్ల రాజు, పడవల మహేష్, సంకా బాలాజీ గుప్తా, తిరువీధుల బాపనయ్య, గోవాడ దుర్గారావు, జంజనం వెంకట సుబ్బారావు, మున్నంగి శివశేషగిరిరావు, షేక్ రియాజ్, కొత్తపేట హుస్సేన్, మునగపాటి వెంకటేశ్వరరావు, విన్నకోట శ్రీనివాసరావు, పాక మాధవరావు, చిలక వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. నూలు వడికే రాట్నాల పంపిణీ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఇరవై ఏడు రకాల సంక్షేమ కార్యక్రమాలు నారా లోకేష్ అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఒక విజన్తో మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని లోకేష్ ప్రణాళికలు రూపొందించుకున్నారని ఈ సందర్భంగా అబద్దయ్య తెలిపారు.
ప్రజలతో మమేకమై ప్రజలకి మరి అన్ని వర్గాలకు కూడా మరి ఆయన సంక్షేమ కార్యక్రమాలు దాదాపు ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు చేపడటం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా చేనేత వాళ్ళకి, మహిళామణులకి వారి ఉపాధి కల్పన కోసం మరి రాట్నాల పంపిణీ కార్యక్రమం చేపడటం జరుగుతుంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ మొదలుకొని మరి అన్నా క్యాంటీన్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, మరి ఎవరైనా మరణిస్తే వారికి మట్టి ఖర్చుల నిమిత్తం మట్టి ఖర్చుల నిమిత్తం కొంత అమౌంట్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నేనుండానని భరోసాతో నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో మరి జన జనసేన పార్టీతో కలిపి మరి నియోజకవర్గంలో భారీ మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రజలందరూ కూడా మరి వారి యొక్క వంతు సహాయ సహకారాలు ఓటు రూపంగా అందిస్తారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నారా లోకేష్ గారి ఆలోచన మేరకు ఆయన సహకారంతో ఏదైతే మంగళగిరి నియోజకవర్గం చేనేత కేంద్రంగా ఉందో ఇక్కడ ఉన్నటువంటి వేలాది చేనేత కుటుంబాలకి సహాయ సహకారాలు అందించాలనే ఒకే ఒక లక్ష్యంతో ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ముందుగా మరి చేనేత మహిళలు రాట్నం, వారు గతంలో ఉన్నటువంటి పాత రాట్నాలు వల్ల వాళ్ళకి పనిలో ఎక్కువ శ్రమ ఉంటుంది, తక్కువ మరి పని జరుగుతుందనే ఉద్దేశంతో ఒక అధునాతనమైనటువంటి రాట్నాన్ని మరి తయారు చేయించి మరి శ్రమ తక్కువ పని ఎక్కువ కలిగే విధంగా ఆ రూ రాట్నం రూపొందించి వారికి అందించడం కోసం మరి ఇప్పటికే దాదాపుగా ఐదు వందల మంది చేనేత మహిళలకు ఈ రాట్నాలు అందించడం జరిగింది. ఈరోజు కూడా ఒక వంద మందికి చేనేత మహిళలకి ఈ రాట్నాలు పంపిణీ జరుగుతూ ఉంది. మంగళగిరి ప్రజల ఈ నియోజకవర్గంలోని అన్ని వర్గ ప్ర అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడమే కాకుండా చేనేత కార్మికులకు కూడా నేనున్నానంటూ ఆయన ఇస్తున్నటువంటి భరోసా మామూలు విషయం కాదు. అలాగే ఇవాళ చేనేత కేంద్రం కేంద్రంలో చేనేత కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి, ముఖ్యంగా చేనేత కార్మికుడికి ఆదాయం ఎలా పెరగాలి, వాళ్ళు నేస్తున్నటువంటి ఈ యొక్క వస్త్రాలు డిజైన్లు పెంచి వాళ్ళకి మజూరీలు ఎలా పెంచాలి, ఈ రకంగా వస్త్రాలు అమ్ముడుపోవటం ఎలా, దాని మీద ఆయన ముందుగా కాన్సెప్ట్ పెట్టారు. రాబోయే కాలంలో ఈ విధానాన్ని మంగళగిరిలోనే కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో తీసుకెళ్లి చేనేత కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
తాతగారికి అయితే ఎంత పేరైతే ఉన్నదో ఆ పేరుని నాకు రావాలి అనే కాన్సెప్ట్ ఆయన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఎత్తు అయితే ఈ నియోజకవర్గాన్ని ఒక ఎత్తుగా పెట్టుకొని ఆయన వర్క్ చేస్తున్నాడు. సొంతంగా ఆయన గవర్నమెంట్ చేయాల్సిన పనులు కూడా ఆయనే చేస్తున్నందుకు ఆయనకి మంగళగిరి ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. చేనేతని దత్తత తీసుకొని ఆయన చేనేతలకి ఏమైతే కావాలని చెప్పి ఆయన పడుతున్న తపన, ఆయన పడుతున్న కృషి చూస్తుంటే మాకైతే అభినందించాలని చెప్పేసి అనే కోరికతో మేము అన్ని కూడా చూసాము. ఇంతవరకు మన చేనేతకి ఈ రకంగా ఎవరు కూడా ఏ మంత్రి గారు కూడా ఈ చేయూత ఇవ్వటం నేనైతే చూడలేదు. నాకు తెలిసినంత వరకు ఆయన మంచి కాన్సెప్ట్తో టాటా కంపెనీ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి మనకి ఈ రాట్నాలో అభివృద్ధిలో కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా అయితే వీళ్ళ బతుకులు బాగుంటాయి, రేపు పొద్దున పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, చదువుకొని మంచి ఉజ్వల భవిష్యత్తులోకి రావాలని చెప్పి ఆయన ఎంతో కృషి చేస్తున్నందుకు మంగళగిరి నియోజకవర్గ తరపున, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, రేపు లక్షకు పైన ఓట్లతో మనం మెజార్టీతో గెలిపించుకొని మంగళగిరిలో నూట డెబ్బై ఐదు సీట్లు ఒక ఎత్తు అయితే మంగళగిరి సీటు ఒక ఎత్తు అనే టైపుగా మనందరం కూడా ఆయన విజయం చేకూరిస్తే రేపు మనం ఏం కావాలంటే అవి చేయించుకోవడానికి మనం మంగళగిరి టౌన్ ప్లానింగ్ కూడా మార్చేస్తున్నానని చెప్పారు. అవన్నీ కూడా మారుతాయి అని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరి తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తూ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు కొత్త రకమైనటువంటి నాటకంతో మనం మనం ఒకటి, బీసీ వర్గం ఒకటి కనుక మన అభ్యర్థిని గెలిపించుకుందామని అంటున్నారు. కానీ అది అయితే తప్పు. ఏ పరిస్థితిలో కూడా మనకి గెలిచినటువంటి గతంలో బీసీలు గెలిచినటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు కనుక వాళ్ళందరినీ పక్కన పెట్టి నిజాయితీగా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసేటటువంటి మన నారా లోకేష్ బాబు గారిని ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిపించి మల్లెపూలాగా మరి చంద్రబాబు నాయుడు గారికి మనం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
చేనేతకి, చేనేతకు, చేనేతకు, చేనేతకు.
మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి.